27 నుంచి ఇంటి పట్టాలకు రిజిస్ట్రేషన్లు. రాష్ట్ర ప్రభుత్వం పేదలకు అందజేసిన ఇంటి పట్టాలకు త్వరలో రిజిస్ట్రేషన్లు జరగనున్నాయి. సుమారు 30 లక్షల మందికి రాష్ట్ర ప్రభుత్వం ఇంటి పట్టాలను పంపిణీ చేసింది. ఈ పట్టాలు అందుకున్న వారికి స్థలాలనే చూపించారు. జగనన్న కాలనీలో 18 లక్షల ఇళ్ల నిర్మాణాలు కూడా కొనసాగుతూ ఉన్నాయి. అయితే ఇప్పటి వరకు రిజిస్ట్రేషన్లు అయితే కాలేదు. ఈ నెల 27 నుంచి పట్టాలకు రిజిస్ట్రేషన్లు కన్వేయన్స్ బదలాయింపు విధానంలో చేయాలని చెప్పేసి ప్రభుత్వం సూత్రప్రాయంగా నిర్ణయించిందనమాట. రిజిస్ట్రేషన్లకు సిద్ధం కావాలని జిల్లా అధికారులు సబ్ రిజిస్టర్లకు సూచిస్తున్నారు. గ్రామ విఆర్ఓను ప్రభుత్వ నామినీగా పేర్కొని త్వరగా రిజిస్ట్రేషన్ ప్రక్రియ ముగించాలని కూడా భావిస్తున్నారు. చాలా వరకు గ్రామ సచివాలయం ఈ రిజిస్ట్రేషన్లు అయితే జరుగుతూ ఉన్నాయన్నమాట. సో చూసారు కదా, 27 నుంచి ఈ విధంగా రిజిస్ట్రేషన్లు అయితే జరుగుతున్నాయి. ప్రతి ఒక్కరు కూడా 30 లక్షల మంది ఇళ్ల పట్టాలు తీసుకున్న ప్రతి ఒక్కరు కూడా ఈ రిజిస్ట్రేషన్లు అయితే చేసుకోవాలన్నమాట. ఇప్పుడే మనకు అప్డేట్ అయితే వచ్చింది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతానండి.